ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
వెతకండి, మొత్తం వెతకండి. Come on search.
ఏమిటండి, what happen?
Sir, మీరు మా అబ్బాయి పెళ్లికి వచ్చారా లేక?
కాదు, వీళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేయడానికి వచ్చాను. మీ అబ్బాయి ఎక్కడ?
వాడు మా అమ్మాయికి బహుమతి కొనుక్కోవడానికి వెళ్ళాడు.
ఇచ్చాడు మా డిపార్ట్మెంట్కు బహుమతి, ఒక అమ్మాయి శవాన్ని. Come on, tell me where is he?
అడుగో సార్.
Catch him.
ఏమిటి సార్, ఏమైంది?
ఏమైందో పోలీస్ స్టేషన్లో చెప్తాను.
ఇదిగో రక్తంతో తడిసిన చొక్కా.
ఏం జైలర్ గారు, ఎప్పటికైనా నమ్ముతారు మీ అబ్బాయి హంతకుడని?
నాన్న, అసలు ఏం జరిగిందంటే?
నువ్వు వాడుకోవడానికి ఇది వీధి కాదు, అబద్ధం చెప్పడానికి ఇది కోర్టు కాదు, పెళ్లి పందిర్రా. నువ్వు నా కొడుకు అని చెప్పుకుంటే నా కూతురు పెళ్లి చెడిపోతుంది. ఓ, నాకు అసలు కొడుకే లేడనుకుంటాను. తీసుకెళ్ళండి.
ఫింగర్ ప్రింట్స్ తీసుకో. నెక్స్ట్.
రాజా, ఇదంతా చూస్తుంటే నాకు భయంగా ఉందిరా. అనవసరంగా నీ వల్ల ఇరుక్కున్నావు ఇందులో. రోడ్డు మీద పడడం దాని గురించి మనకి ఎందుకంటే విన్నావు కదా. ఇప్పుడు నీతో పాటు మేము కూడా.
మూడ్ బాగలేదు, రెచ్చగొట్టకు.
నీ పేరు?
పెట్టిన ఆయనకి తెలుసు.
పుట్టుమచ్చలు?
పుట్టించిన ఆయనకి తెలుసు.
వయసు?
తిథి నక్షత్రాలతో సహా అన్నీ ఆయనకి తెలుసు.
ఇది ఎన్నో నేరం?
అది నా అంతరాత్మకు తెలుసు.
సంతకం పెట్టి తీసుకెళ్ళండి.
ఏదో ఒక నేరం చేసి మీ జైలుకే వస్తాను. అప్పుడే ఇలాంటి దెప్పి పిడుపులు ఉండవు. మీరే గంట కొట్టి మరీ రెండు పూట్ల భోజనం పెడతారు.
అలాగా, సరే.
ఏమండి, లాయర్ గారు ఏమన్నారు?
నేరం చేసిన వాడిని ఏ చట్టము నెత్తికెక్కించుకో సావిత్రి.
రాజా ఈ నేరం చేశాడంటే నేను నమ్మనండి.
ఏ రోజు నువ్వు నమ్మేవు కనుక వాడు చేసిన తప్పులన్నింటినీ నీ ఒంటి మీద బంగారంతో కప్పేశావు. ఇప్పుడు నీ ప్రాణాలు ఇచ్చినా వాడి ప్రాణాలు కాపాడలేవు.
అలా అనకండి, వాడిని ఎలాగైనా విడిపించండి.
విడిపించడానికి నా ఒంటి మీద నల్లకోటు లేదు, నా నోటికి తీర్పు చెప్పే అధికారం లేదు. నేను కేవలం కన్న తండ్రిని. ఈ కేసులో ఒక ప్రేక్షకుని మాత్రమే సావిత్రి.
బేబీ, ఎక్కడికి బయలుదేరుతున్నావు?
కనపడ్డంలే కోర్టుకి.
నిన్ను లా చదివించిన హంతకులను కాపాడటానికా?
హంతకులు కాని వాళ్ళని కాపాడ్డానికి.
అడ్డమైన వాడి కోసం కోర్టుకెళ్ళి వాదిస్తే నా ప్రిస్టేజ్ ఏం కావాలి? ఫలానా బొబ్బా అంకినీడు గారి కూతురు.
బొబ్బ నీ ఇంటి పేరు కదూ, అది నీకిచ్చేసి నా ఒంటి పేరుతో వైజయంతిగా కోర్టుకు వెళ్తాను. అంతేకాదు, నీ ఆస్తిని అంతస్తుని ఎడంకాలతో తన్ని కుడికాలు రాజా ఇంట్లో పెడతాను.
Your honour, Rajaram అని పిలువబడే ఈ ముద్దాయి లలిత అనే అమ్మాయిని చంపాడని అభియోగం. అప్రూవర్లుగా మారిన ఈ ముగ్గురు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో చెప్తారు, వినండి.
లలిత వీడు లవ్ చేసుకున్నారండి.
బాబ్జీ,
ఆర్డర్ ఆర్డర్. వీడి మూలంగా లలిత గర్భవతి అయిందండి. పెళ్లి చేసుకోమని అడిగితే నా చెల్లెలు పెళ్లి రోజు చేసుకుంటా అన్నాడండి. ఆ రోజు రాత్రి మేము జ్యువెలరీ షాప్ నుంచి తిరిగి వస్తుంటే దారిలో అమ్మాయి నిలదీసిందండి. దాంతో నా దగ్గర కత్తి తీసుకుని పొడి చేశాడండి.
ఆర్డర్ ఆర్డర్, ఇది court. Behave yourself.
Your honour, వీళ్ళని అరెస్ట్ చేసిన డిఎస్పీ గారిని ప్రశ్నించడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
గ్రాంటెడ్.
ఆ రోజు ఏం జరిగింది?
నేను సిఐ గారు అబ్బాయి పెళ్లికి వెళ్తున్నాను. దారిలో వీళ్ళు కనిపించారు. అనుమానం వచ్చి జీప్ ఆపాను. లలిత అనే అమ్మాయి చావు బతుకులో ఉంది, అర్జెంటుగా హాస్పిటల్ తీసుకెళ్తున్నాం అన్నారు. చూస్తే ఆమె చనిపోయి ఉంది. నిజం తెలుసుకొని పెళ్లి పందిట్లో అతను అరెస్ట్ చేశాను. అతని గదిలో రక్తంతో దర్శన చొక్కా కూడా దొరికింది.
That's all your honour.
Any cross examination?
Yes your honour. మీరు సిఐ గారి అబ్బాయి పెళ్లికి వెళ్ళారా?
వెళ్ళాను.
పెళ్లికి వెళ్ళేటప్పుడు యూనిఫామ్ ఎందుకు వెళ్ళారు?
అది నేను ఎక్కడికి వెళ్ళి యూనిఫామ్లోనే వెళ్తాను.
I see. మీరు తీవ్రవాదుల హిట్ లిస్ట్ లో ఉన్నారా?
లేను.
మరి అంతమంది కానిస్టేబుల్స్ ఎందుకు తీసుకెళ్లారు?
లలిత శవాన్ని చూడగానే కానిస్టేబుల్స్ పిలిపించాను.
మీరు లలిత శవాన్ని చూసిన ప్లేస్ కి పెళ్లి పందిరికి కిలోమీటర్ కూడా లేదు. రాజా ఇంటికి వెళ్లి బట్టలు మార్చుకునే లోపే మీరు అంతమంది పోలీసులతో వచ్చారంటే ఈ హత్య జరుగుతుందని మీకు ముందే తెలుసా?
లేదు.
మరెలా వచ్చారు?
మీరు అనవసరంగా నన్ను అనుమానిస్తున్నారు.
అనవసరంగా అనుమానించడానికి, అనవసరంగా ఓ నిర్దోషి ప్రాణాలు తీయడానికి చాలా తేడా ఉంది. Your honour, ఈయన వాంగ్మూలంలోని నిజాయితీని గమనించవలసిందిగా కోరుతున్నాను.
Next witness.
Doctor గారు, లలిత శవాన్ని పోస్ట్ మార్టం చేసింది మీరేగా?
అవునండి.
ఆమె గర్భవతి?
ఎస్, మూడు నెలల గర్భవతి.
That's all your honour.
Doctor గారు, లలిత మూడు నెలల గర్భవతి అన్నారు కదా, కరెక్ట్ గా ఎన్ని రోజులో చెప్పగలరా?
ఎనభై ఐదు రోజులు.
Your honour, అరవై రోజుల క్రితం పరిచయమైన లలిత రాజారాం మూలంగా ఎనభై ఐదు రోజుల గర్భవతి ఎలా అవుతుంది? అంటే అప్రూవర్లుగా మారిన వీళ్లను డబ్బుతో కొనో అధికారంతో భయపెట్టోలా చెప్పించారన్నమాట. Your honour, ఒక అమాయకుణ్ణి బోన్లో నిలబెట్టి.
అమాయకుడా? ఇతను అమాయకుడా? ఈ ముద్దాయి క్యారెక్టర్ అలాంటిదో ఇతని తండ్రిని అడిగితే తెలుస్తుంది. పర్మిషన్ ఇవ్వండి your honour.
Granted.
మీరు ముద్దాయి తండ్రా?
అనేగా బోన్లోకి పిలిచారు.
మీ అబ్బాయి తాగుతాడా?
తాగుతాడు.
తిరుగుతాడా?
ఎవరితో?
అదే చెడు సహవాసాలు వగేరా.
అవి వాడు చేసి ఉండకపోతే ఇలా బోన్లో నిలబడాల్సిన కర్మ నాకుండేది కాదు.
ఇంతకు ముందు ఎప్పుడైనా అరెస్ట్ అయ్యాడా?
తెలీదు.
తెలుసు, కానీ అబద్ధం చెప్తున్నారు. Your honour, రెండు సార్లు అరెస్ట్ అయ్యాడు. ఒకసారి కొట్లాట కేసులో, రెండోసారి ఇదిగో ఈ డిఫెన్స్ లాయర్ గారి పర్స్ దొంగతనం చేసిన కేసులో. ఓకే, ఇవి తెలియవు. పోనీ మీ అబ్బాయి హత్య చేసి ఉండొచ్చా?
చేసి ఉండకపోవచ్చు.
కన్నతండ్రిగా చెప్తున్నారా?
కాదు, జైలర్గా చెప్తున్నాను. జేబులు కొట్టే వాళ్ళ దగ్గర నుంచి పీకలు కోసే వాళ్ళ వరకు రోజు ఎంతో మందిని చూస్తుంటాను నా జైల్లో. రెక్లెస్ గా తిరిగే వాడికి రాస్కల్కి తేడా తెలుసుకోలేనంత మూర్ఖుని కాదు.
నో! అతని అవలక్షణాలన్నీ అంగీకరించిన మీరు అతను హంతకుడు అనేసరికి తప్పించాలని చూస్తున్నారు, కొడుకుని కాపాడాలని ప్రయత్నిస్తున్నారు.
మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, కొడుకుని కాపాడుకునే మనస్తత్వం ఉన్నవాడినైతే ఈ పాటికి ఏ మంత్రి గారి కాళ్ళు పట్టుకుని ఉండేవాడిని, ఏ పెట్టుబడిదారుడి కోసం ఖైదీని విడిచిపెట్టి తీసుకున్న లంచంతో నీలాంటి లాయర్ని కొనేవాడిని. నేను క్యారెక్టర్ నమ్ముకునే మనిషిని కాదు, కోర్టుని నమ్ముకున్న మనిషిని. వాడు నిజంగానే నేరం చేస్తే నా జైల్లోనే ఉరితీస్తున్నప్పుడు వాడి ఎదురుగా నిలబడి ధర్మదేవతకి సెల్యూట్ చేస్తాను. కాదని నిరూపించబడితే వాణ్ణి ఈ కేసులో ఇరికించిన ప్రతి ఒక్కరిని తుక్కు తుక్కుగా కొట్టి కోర్టుకి ఈడ్చుకొచ్చి ఉరికమ్మ ఎక్కిస్తాను.
Court is adjourned.